సాగనంపబడి చేశాడు దేవుడు. ప్రియులారా, ఈరోజు క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరిక ఏమిటంటే, నీ జీవితంలో గత కాలంలో నువ్వు ఎన్నో ఆశలు పెట్టుకొని ఏదో నా జీవితంలో దేవుడి దగ్గర పలానాది దొరుకుతుంది, అది ఉద్యోగమే కావచ్చు, లేకపోతే ఒక ఆస్తే కావచ్చు, నీ జీవిత భాగస్వామ్యముగా ఎదురు చూసే వివాహానికి సంబంధించిన కార్యమే కావచ్చు, లేకపోతే నీ ఆరోగ్యం విషయంలో నేను బాగుంటానని అనుకునే సందర్భంలో దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసే విషయంలో కావచ్చు. కానీ ఎన్నిటి కొరకు నువ్వు ఎదురు చూసినా అది నీ జీవితంలో జరగలేదు అంటే కృంగిపోవద్దు, కృంగిపోవద్దు. ఇంకనూ ఇంకనూ దేవుడులో నువ్వు ముందుకు సాగవలసిన బిడ్డవై ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో దావీదు కొరకు నేను చెప్పగలను, యోబు గారు కొరకు నేను చెప్పగలను. ఇవన్నీ కూడా క్రైస్తవ సమాజానికి తెలియని విషయాలేమీ కావు. దావీదు కుటుంబములో ఎన్నో విపత్తులు వచ్చాయి, జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా దావీదు ఎక్కడా కృంగిపోలేదు. ఇక యోబు జీవితానికి వస్తే యోబు జీవితంలో కూడా ఎక్కడా కృంగిపోలేదు. ఇదండి నిక్కరస కలిగిన క్రైస్తవులకు ఉండే ఆ మనస్తత్వం అండి. ఇలాంటి భక్తులు కావాలనే ఆ పరలోకపు దేవుడు అలాంటి ఒరిజినల్ సరుకు కొరకు ఎదురు చూస్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునగా. చిన్ని చిన్ని కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చి నేను ప్రార్థన చేసిన వెంటనే నాకు అది జరగలేదు, నాకు నష్టం కలిగింది, అడిగింది దేవుడు నాకు ఇవ్వలేదు అని దేవుడి మీద అలిగి దేవుడికి దూరం అయిపోయిన వారులారా, నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను చూసి ధైర్యం తెచ్చుకోండి. దేవునికి మహిమ కలుగునగా. ఈరోజు అనేకమైన సంఘాలలో దేవుడు వారి పట్ల ఏదో మేలులు ఉపకారాలు చెయ్యలేదని సంఘాలకు దూరం అయిపోయి దైవజనులను విమర్శిస్తూ, దేవుడును దూషిస్తూ ఎంతో భక్తిలో ఎదిగిన వారు కూడా నేలన పడిపోయే రోజులు ఇవి. కానీ నేను అనుకుంటాను, నాకున్న కష్టము ద్వారా, నాకున్న బాధ ద్వారా నేను దేవుణ్ణి ఆరాధించుట మానలేదు, మానలేదు, మానలేదు.